అయ్యబాబోయ్ ఇంత తక్కువ వెయిట్లో అద్దరిపోయే బీడ్స్ కలెక్షన్సా! ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్కి ప్రతి ఒక్కళ్ళు ఈజీగా కొనేసుకోవచ్చు. ఇన్నారంటే నిజంగా ఆశ్చర్యపోతారు. వీటిని చూసేందుకు ఒక హెవీనెస్ అనిపించినా మనం కొనేటప్పుడు చాలా చాలా తక్కువ వెయిట్లో ఉన్నటువంటి జ్యువెలరీ కలెక్షన్ అది. బీడ్స్ అండ్ పచ్చలు, కెంపులు, కంప్లీటు ముత్యాలతో కలిపినటువంటి బీడ్స్ కలెక్షన్. ఇది వెయిట్తో కూడా మీతో వీడియో అయితే షేర్ చేసేస్తాను. నచ్చితే లైక్ చేసేసి వీడియోలోకి అయితే ఫస్ట్ వచ్చేసిందబ్బా. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ నేనైతే గోల్డ్ షాపింగ్ అయితే వెళ్ళాను. యాక్చువల్గా స్కీమ్ కట్టను వెళ్ళా. ఇంకా బీడ్స్ కలెక్షన్ అయితే మన వాళ్ళు అడిగారనమాట. అదీను తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఉన్నటువంటి బీడ్స్ కలెక్షన్ అయితే కావాలన్నారనమాట. చాలా అంటే చాలా తక్కువ వెయిట్, అస్సలు నమ్మరు మీరు. మీకు ఎంత వెయిట్ ఉందో అనిపిస్తుందో కామెంట్ అయితే ఫస్ట్ పెట్టేసి నేనైతే క్లియర్గా షేర్ చేసేస్తాను. కంప్లీట్ పచ్చలేనా, కెంపులేనా, మల్టీ కలర్స్ అయినా, బీడ్స్ కలెక్షను, బీడ్స్ జ్యువెలరీ అయితే ఈరోజు క్లియర్గా వీడియో అయితే షేర్ చేసేస్తానబ్బా. సో మనకి కస్టమైజ్ చేసి చేయించుకోవాలన్నా కూడా అరౌండ్ టూ టు త్రీ గ్రామ్స్లో అయితే మనకి కంప్లీట్ సెట్ అయితే వస్తుంది. That heavy లుక్తో అనమాట. ఇంకా బీడ్స్ జ్యువెలరీలోనే మనకి సెట్ కూడా ఉంది, దాన్ని కూడా క్లియర్గా చూపెడతాను. అందుకే వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా కంప్లీట్గా వీడియో అయితే చూసేసేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఛానల్లో గోల్డ్ సేవింగ్ అయినా, మనీ సేవింగ్ అయినా, లైఫ్ని ఎలా ఈజీగా ముందుకు తీసుకెళ్ళచ్చు, మోటివేషన్ అయినా, so fun of life, comedy ఏంది, నెక్స్ట్ హ్యాపీగా మనం లైఫ్ ఎలా లీడ్ చేయాలా, మనం ఎలా ప్లాన్ చేసుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు అన్నది కంప్లీట్ వీడియోస్ అయితే నా ఛానల్లో అయితే ఉన్నాయన్నమాట. సో నేను ఇవాళ మీతో షేర్ చేసేది, లాస్ట్ టైం చూపెట్టినప్పుడు ఓల్డ్ మోడల్స్, ఇప్పుడు చాలా చాలా మోడల్స్ వచ్చున్నాయి అని అయితే కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు. ఈ మోడల్ అయితే నన్ను అదర్ then ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో నేనైతే కొన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకేదైనా కావాలని కామెంట్ చేస్తే మాత్రం నేనైతే మీతో షేర్ చేసేస్తాను. లేటెస్ట్ కలెక్షన్ అయితే మమతా జ్యువెలర్స్లో ఉంది, ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి. తక్కువ వెయిట్ తక్కువ వెయిట్ అన్నాను కదా, కంప్లీట్గా మూడు పాయింట్ మూడు వందల ఇరవై మిల్లీగ్రాములు నైన్ వన్ సిక్స్ గోల్డ్ అయితే ఇందులో ఉంది, విత్ హూక్తో కూడా కలిపి. నెక్స్ట్ వచ్చి పచ్చలు అనమాట. అది మేలు జాతి పచ్చలు ఏదో అంటారు చూడండి, ఆ విధంగా. సో కంప్లీట్గా బీడ్స్తో ఉన్నటువంటి గోల్డ్, కంప్లీట్గా గోల్డ్ అయితే వచ్చింది. అది ఎలా అంటే మనం గొట్టాలంటాం చూడండి, అసలు మనం గొట్టాలు వేసామని కూడా అనిపించదు అనమాట. ఏదో చైన్ వచ్చింది, చైన్ మధ్యలో ఈ గ్రీన్ బీడ్స్ వచ్చినాయని అయితే దగ్గర పెట్టి చూపిస్తున్నాను చూడండి. దగ్గర చూస్తే తప్ప తెలియదు అనమాట. That beads కానీ కొన్ని వచ్చి హ్యాంగింగ్ వచ్చింది, చిన్న మామిడి పిండి లాగా వచ్చి కింద గజ్జలు వచ్చేసినాయి అనమాట. నేను ఒకప్పట్లో గజ్జలు తీసుకోవాలని అన్నాను కదా, బ్లాక్ బీడ్స్లో ఉండేది. ఇక్కడ వచ్చి పచ్చలు, కెంపులు, నెక్స్ట్ వచ్చి మామూలుగా ఎర్ర పగడాలు, మల్టీ కలర్స్ అయితే ఉన్నాయి. అది డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్తో ఉంది. మనం గొట్టాలంటాం చూడండి, గొట్టాలకైతే అటాచ్డ్ ఉందన్నమాట కింద ఉండేటువంటి హ్యాంగింగ్. సో అది వచ్చి సంహవ్ మనకు ఫ్రంట్ వచ్చి సైడ్ వరకు ఉంది, రిమైనింగ్ బ్యాక్ వచ్చి గొట్టాలు వచ్చేసి కంప్లీట్గా బీడ్స్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిపించింది. నేనైతే చూస్తే వేయకుండా అయితే ఉండలేను కదా, కాకపోతే నేను ఆల్రెడీ వేసుకెళ్ళింది బీడ్స్ జ్యువెలరీ. కాకపోతే దాన్ని తీసేసి వన్ బై వన్ అయితే నేను ట్రయల్ కూడా వేశాను. ఏది నచ్చింది, ఏది సూట్ అయింది, ఇన్ కేస్ నేను కొనుక్కోవాలంటే ఏది బాగుంటుంది ఒక్క కామెంట్ అయితే పెట్టేసిండబ్బా. సో ఇవాళ షాపింగ్ చేసినటువంటి బీడ్స్ జ్యువెలరీ ఇవాళ షేర్ చేస్తా. At the same time light weight jewellery కానీ ఉంది, నేను షాపింగ్ అయితే చేశాను, అది ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇంక నెక్స్ట్ రేపటి నుంచి అయితే లైవ్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ రావడము, కొంచెం హెల్త్ అప్సెట్ అవుతూ ఉండటంతో నేనైతే లైవ్ కూడా పెట్టలేదు. మన సిస్టర్స్ అయితే లైవ్ పెట్టండి లైవ్ పెట్టండి అని అయితే అడిగారనమాట. ఇది కూడా అండి చాలా హెవీగా అనిపిస్తుంది కదా, ఇది కూడా three point four hundred milligrams అనమాట. రిమైనింగ్ అంతా పైన వచ్చి ఆ యొక్క బీడ్స్ అయినా వాటి వేస్టేజ్ అయినా అవంతా కలిపి తీసేసి కంప్లీట్ గోల్డ్ బాల్స్, గోల్డ్ బాల్స్కి వచ్చి హ్యాంగింగ్, దాని కింద వచ్చి ముత్యాల హ్యాంగింగ్తో ఇది కానీ చాలా అంటే చాలా హెవీగా అనిపించింది అనమాట. ఎంత సింపుల్గా ఉంది చూసేదానికి కానీ మూడు గ్రాముల్లో ఇంత హెవీ లుక్ ఉండేటువంటి జ్యువెలరీ ఒక్కటి చాలబ్బా. మనము శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఎన్ని డ్రెస్కి సూట్ అయ్యేటువంటి మోడల్స్. మనము ఇందులో బీడ్స్ పచ్చలని లేదంటే కెంపులని రెడ్ బీడ్స్ అని కాకుండా మనకు నచ్చిన బీడ్స్తో కూడా మనం కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. సో మనము పలానా విధంగా కస్టమైజ్ చేయించండి లేదంటే రెడీ చేసి ఇవ్వండి అన్నా కూడా వాళ్ళు మనకైతే రెడీ చేసిస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ కలెక్షన్స్ అయితే ఉంది. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఎక్కువ, మేము ఎక్కడ హెవీ జ్యువెలరీస్ వేయగలుగుతాము అని వన్ గ్రామ్ గోల్డ్ లేదంటే సిల్వర్ జ్యువెలరీ ఎక్కువ వెళ్ళిపోయే వాళ్ళకి తక్కువ వెయిట్లో కూడా హెవీ లుక్ వచ్చేటట్టుగా మనం జ్యువెలరీస్ రెడీ చేసుకోవచ్చు అని ఒక దాన్ని ఏమంటారు ఒక ఐడియా రావడంతో పాటుగా చాలామందికి బీడ్స్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నా ఫ్రెండ్ ఒక అమ్మాయికి బీడ్స్ అంటే బీడ్స్ కలెక్షన్ అంటే చెవు పోసుకుంటుంది. సో తను కంప్లీట్ బీడ్స్ తీసుకుని వన్ నాట్ టూ హ్యాంగింగ్ కానీ డాలర్ కానీ ఇట్లా పెట్టుకోవడం కాకుండా తక్కువ వెయిటే కదండి, సో మనము కస్టమైజ్ చేసుకుని ఇలాగని చేయించుకున్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఒక నాలుగు రెడ్ కలర్ పూసలు మధ్యలో గొట్టం లాగిచ్చి దానికి అటాచ్డ్ ఒక బాల్ ఇచ్చి బాల్కి వచ్చి అటాచ్డ్గా ముత్యాలు ఇచ్చినారు. ఆ ముత్యాలు కూడాను టూ టూ ముత్యాలు అనమాట, చిన్న ముత్యాలు టూ టూ, దాని కింద ఒక గోల్డ్ కలరు దాన్ని ఏమంటారు చిన్న స్టడ్ ఇచ్చేసి దాన్ని అయితే అల్లికలాగా ఇచ్చేసి హ్యాంగింగ్ చేసేస్తున్నారు. ఇది మెడలో వేస్తే నన్నదద్దని చాలా చాలా బాగా అయితే ఉందన్నమాట. నేనైతే వేసుకున్నాను, ట్రయల్ అయితే వేసాను. మనకి త్రీ త్రీ అంటే త్రీ బీడ్స్, నెక్స్ట్ ఒక గోల్డ్ బీడు, ఇట్లా ముందు ఫ్రంట్ అంతా హ్యాంగింగ్ వచ్చేసి సైడ్కి వచ్చేటప్పుడు ప్లెయిన్ ఇచ్చేసారు. నెక్స్ట్ మన నెక్ విడ్త్ని బట్టించి మనకి ఎంత లెంత్ కావాలో అట్లయినా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం లాంగ్ ఉండేటివి కావాలా, షార్ట్ ఉండేటివి కావాలా, మనకి ఎలా ఉంటే సెట్ అవుద్ది, మన నెక్ సైజుని పట్టించి కూడా మనము కస్టమైజ్ చేయించుకోవచ్చు. కొంచెము బీడ్స్ తక్కువ ఉండి హెవీగా ఉండేటి కావాలా, లేదంటే గోల్డ్ బీడ్స్ ఎక్కువ ఉండాలా, అట్లయినా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇవాళ వేసుకెళ్ళింది నేను రెగ్యులర్గా వేసుకునేటువంటి గ్రీన్ బీడ్స్. సో దాన్ని అయితే తీసేసి నేనైతే ట్రయల్ కూడా వేసానని చెప్పాను కదా. సో దాన్ని తీసి అయితే పక్కన పెట్టేసి మన బీడ్స్ కలెక్షన్ అంతా కంప్లీట్ ట్రయల్ అయితే వేసేసాను అనమాట. కాకపోతే కొంచెం లైటింగ్ షేడ్స్ డే టైం వెళ్ళాను కదా, సో అందుకని షేడ్స్ అటు ఇటు ఉన్నాయి. సో అందుకోసమని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మ్యాక్సిమం అయితే నేను ఒక్కటే వెళ్ళాను, ట్రైపాడ్ కానీ తీసుకెళ్ళలేదు. షోరూంలో ఉండేటువంటి ఒక చిన్న బాక్స్ పెట్టయితే నేనైతే ట్రయల్ వేసి చూసాను అనమాట. చూడండి, చాలా అంటే మ్యాక్సిమం మీకు క్లారిటీగా దగ్గర పెట్టి అయితే చూపెట్టాను. కాకపోతే డ్రెస్సు నేను వేసుకున్న జ్యువెలరీ అంత ఎత్తిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే బాగా బాగా అంటే రియల్గా చూసినప్పుడు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అబ్బా. సో ఇది కాదు కానీ నాకు ఇంకొకటి అయితే చాలా చాలా బాగా అంటే నాకే నా కోసమే పుట్టిందా అన్నట్టు ఆ యొక్క జ్యువెలరీ అయితే ఉండింది. దట్టు మనకి బాగా ఇష్టమైంది రెడ్ కదా. చూడండి ఎంత బాగుందంటే ఇది రెడ్ కలర్ పూసలనే కాదు, బ్లాక్ కలర్ పూసలు పెట్టుకొని అయినా కూడా మనం ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. బెల్స్ హ్యాంగింగ్ లాగా ఉంటుంది. సో ఇట్లయినా మనం చూసుకోవచ్చు. నేను క్లియర్గా క్లోజప్లో కానీ పెట్టి చూపిస్తాను చూడండి. చాలా అంటే మనం హెవీ హెవీ జ్యువెలరీస్ వేస్తే ఎలా లుక్ ఉంటుందో, ఇది సింపుల్గా ఏం అవసరం లేదు, ఒక్క దండ వేసేసుకుంటే చాలు. ఏ డ్రెస్సెస్కైనా, శారీస్కి కానీ, లేదంటే డ్రెస్సెస్కి కానీ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా సూట్ అయిపోద్ది అనమాట. అది కొంచెము చూసేందుకు సింపుల్ అనిపించిన బీడ్స్ సన్నగా ఉంది కదా, ఇలా హెవీ బీడ్స్ ఉండేటివి అయితే చాలా అంటే చాలా అనిపిస్తాయి అనమాట. గ్రీన్ బీడ్స్ ఇందులో ఇంకొక కలర్ ఉంది, అది పింక్ కలర్ బీడ్స్. నాకు దీని మీద కన్నా గ్రీన్ బీడ్స్ కన్నా కూడా అది చాలా బాగా నచ్చింది. మీకు ఏది నచ్చింది అయితే మాత్రం కామెంట్ చేయండి. నేను రెండు కానీ వేసాను, ట్రయల్ అయితే వేసాను. నాకు నాకు అనిపించింది ఏంటంటే ఇది అంటే బాగుంది, బాగలేదంటం లేదు, నాకెందుకో అంటే నా కళ్ళకి నచ్చింది వచ్చి దీనికన్నా ఇంకొకటి అయితే చాలా బాగా నచ్చింది అంటాను. ఇదైతే కొన్ని బాగుంది. మనకి నెక్ దగ్గరగా ఉండే వాళ్ళకి ఇలాంటి జ్యువెలరీస్ అయితే ఒక్కటి వేసుకున్న చాలు, హెవీ లుక్ అయితే వస్తుందన్నమాట. సింపుల్గా ట్రెండీ వేర్గా లేదా పార్టీ వేర్కు లేకుంటే చిన్న కిట్టి పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా సో సింపుల్గా ఇలాంటి వేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక త్రీ గ్రామ్స్లో హెవీ లుక్ వచ్చేటువంటి జ్యువెలరీస్ అంటే మనం నన్నదద్దని అనొచ్చు కదా. ఇది త్రీ పాయింట్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది ఆల్రెడీ నేను ఓల్డెన్ డేస్లో ఇదే మోడల్లో ఆల్మోస్ట్ ఆల్ బీడ్స్, అది ఒక కలర్ కాదండి, గ్రీన్ ఉంది, పింక్ ఉంది, వైట్ ఉంది, గోల్డ్ ఉంది, గోల్డ్ బాల్స్ కానీ హ్యాంగింగ్ ఉందన్నమాట. సో నేను చెప్పాను కదా నాకు బాగా నచ్చింది అయితే ఇదన్నమాట. ఇది కూడా త్రీ పాయింట్ త్రీ ఎయిటే ఉంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మూడు గ్రాములు అనుకోండి, మూడు గ్రాములు మూడు వందల మిల్లీ గ్రాములు, మూడు గ్రాములు ఎంత హెవీ అంటే ఇక్కడ చూస్తే ఎంత బాగుందో చూసారా. నేను ఇంకా నేను వేసుకొని చూస్తాను, ఇంకా నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. మీరైతే కామెంట్ పెట్టేసింది అబ్బా ఎలా ఉంది ఏమనేసినని. ఇంకా తక్కువ వెయిట్లోనే హెవీ లుక్ జ్యువెలరీ మనకు కావాలని మనం ప్లాన్ చేసుకున్నాము అంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అట్లా కాదు నాకు కొంచెము గోల్డ్ ఎక్కువ ఉండాలా, కొంచెము ఎక్కువ వెయిట్ అయినా పర్వాలేదు, ఒక పది పదకొండు గ్రాములైనా కూడా నాకు లుక్ వైజ్ బాగుండాలా అనుకునే వాళ్ళు మాత్రం సో ఈ జ్యువెలరీని అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా నేను గ్రీన్ బీడ్స్ ఆల్రెడీ వేసి చూపెట్టాను కదా, ఇది ఇంకొక మోడల్ అనమాట. అంటే హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెన్స్ ఉంది, మధ్యలో వచ్చి బీడ్స్ ఉంది కదా, కొంచెం చేంజ్ ఓవర్ ఉంది, కానీ green colour none other than అని చెప్పచ్చండి. Almost all three and half gram లోపలే వచ్చేస్తాయి. ఇంత హెవీ నెక్ సెట్ అయితే ఇంత తక్కువ వెయిట్కి రావడం నిజంగా నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. ఆల్రెడీ నేను వేసుకోండేది కూడా నాకు ఫైవ్ గ్రామ్స్ పడ్డది, ఇదైతే తక్కువ వెయిట్ అనమాట. ఇక్కడ ఒక ట్విస్ట్ చెప్తాను, లాంగ్ హా హార్మ్ ఉంది కదా, అది వచ్చి ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్ లోపలే ఉంది, ఇదైతే ఫైవ్ గ్రామ్స్ వచ్చిందనమాట. అంటే గోల్డ్ ఎక్కువ ఉంది, పైన స్టెడ్ హెడ్ వచ్చింది కదా అది కంప్లీట్ గోల్డే, ఎనామిల్ కోట్ ఉంది. రిమైనింగ్ కింద అంటే హ్యాంగింగ్ బీడ్స్ మాత్రమే వచ్చాయి, రిమైనింగ్ స్టోన్స్ వచ్చింది. గోల్డ్ ఎక్కువ పెట్టడం వల్ల దీనికి ఆల్మోస్ట్ అలాంటి ఇవన్నీ పోంగా కూడా మనకి ఫైవ్ పాయింట్ టూ అయితే గోల్డ్ వెయిట్ అయితే పడింది. లుక్ వైజ్ చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ట్రై చేయలే, వేసుకొని అయితే చూడలేదు, కానీ కమ్మలు ఇప్పి వేసేదాన్ని కొంచెం బద్ధకంతో. సో చాలా అంటే చాలా బాగా, అంటే రియల్గా అయితే చాలా చాలా బాగా అనిపించిందండి. Net two five point two nine zero అంటే గ్రాస్, అంటే కంప్లీట్గా అందులో బీడ్స్ అవన్నీ తీసేస్తే మనకి నెట్ వెయిట్ అయితే ఐదు పాయింట్ రెండు వందల తొంభై మిల్లీగ్రాములు వచ్చింది. ఎవరికన్నా కమ్మలు తీసుకోవాలి, ఆల్రెడీ ఏదైనా జ్యువెలరీకి మ్యాచింగ్ కావాలన్నా కూడా ఇట్లా సెట్ చేసుకోవచ్చు. లేదు ఒక సెట్గా ఒక తొమ్మిది గ్రాములు ఎనిమిది గ్రాముల్లో మాకు కావాలంటే కానీ మనమైతే సెట్ చేసుకొని అయితే కస్టమైజ్ చేయించుకొని అయితే తీసుకోవచ్చు. తక్కువ వెయిట్లో హెవీ లుక్ వచ్చేటువంటి ఒక జ్యువెలరీ సెట్, దీన్ని మల్టీ పర్పస్గా కానీ వాడేసుకోవచ్చు అబ్బా మనమైతే. సో ఇది ఆల్మోస్ట్ వాళ్ళు కమ్మల్ సెట్ కన్నా మనకి ఈ చైన్ అంటే ఈ బీడ్స్ జ్యువెలరీ సెట్ అయితే తక్కువ weight four point four milligrams అయితే వచ్చిందనమాట. సో నాలుగున్నర గ్రామ్ అది ఐదు పాయింట్ రెండు ఆల్మోస్ట్ ఆలు ఒక తొమ్మిది గ్రాముల్లో అయితే వచ్చేస్తుంది అనమాట. తొమ్మిది తొమ్మిదిన్నర గ్రాముల్లో ఆల్మోస్ట్ అలా ఒక పది గ్రాములు అనుకోండి. పది గ్రాములు సెట్ చేసుకున్నాము అంటే మనకి ఇంత సెట్ అంటే కంప్లీట్ సెట్ అనమాట. కమ్మలు హ్యాంగింగ్ కోసం కంప్లీట్గా వస్తుంది. లేదు ఇంకొంచెం తక్కువ వెయిట్లో కావాలా, ఈ యొక్క హ్యాంగింగ్ అంటే దండ కూడా ఇంకొంచెం లెంత్ కావాలా, సిక్స్టీనా ఎయిటీనా అట్లా లెంత్ పెంచుకోవాలన్నా, లేదు నెక్కుకే కావాలన్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ సెట్ ఒకటి ఉంటే చాలండి, ఆల్మోస్ట్ ఆల్ మన ఫంక్షన్ వేర్గా కానీ వాడేసుకోవచ్చు. ఇంకా ఈ కలర్ సెట్ అంటే ఈ కలర్ కాంబినేషన్ ఉండే బీడ్స్ వచ్చి ఎనీ డ్రెస్కి అంటే ఏ కాస్ట్యూమ్కైనా సూటబుల్ అవుతాయి అన్నమాట. అంటే యూనివర్సల్ కలర్స్లో పింక్ కలర్ ఒకటి మన లేడీస్కి బాగా బాగా ఇష్టమైన కలర్లో ఇది ఒకటి అనమాట. రెడ్ కాదు, ఇంక వేరే షేడ్ కాదు, పింక్ కలర్ షేడ్ అయితే ఉందన్నమాట. ఇది లెవెన్ గ్రామ్స్లో ఉందండి. కంప్లీట్గా gold balls, white balls, pink, green chain అనమాట. అంటే గోల్డ్ కంప్లీట్గా గోల్డ్ మోల్డ్ అవుట్ చేసినటువంటి చైను లెవెన్ గ్రామ్స్లో అయితే సెట్ ఉందన్నమాట. కాకపోతే ఇది నెక్కుకే వస్తుంది, అంటే జస్ట్ నెక్ లెంత్ వస్తుంది, మరీ అంత లెంత్ అయితే రాదు. మాక్సిమం నెక్ గట్టిగానే ఉండదన్నమాట, కొంచెం హ్యాంగింగ్ ఉంటుంది. మనం రెగ్యులర్ వేర్గా వేసుకోవాలా, బీడ్స్ జ్యువెలరీ కావాలా, కొంచెం సెంటిమెంట్గా బీడ్సే వేసుకుంటాము, అది గోల్డ్లోనే కావాలా అని ఎవరైనా ఫీల్ అయినా ఇట్లాంటి జ్యువెలరీ కావాలని ఎవరికైనా ఒక ఆలోచన ఉంటుంది కదండి. మనకు నచ్చింది కొన్ని ఐటమ్స్ బాగా అనిపిస్తాయి కదా, అవి ప్యూర్ గోల్డ్తో మనకి స్టోన్స్ బీడ్స్ చాలా తక్కువ, ఆ బీడ్స్ కానీ గోల్డ్తో రెడీ అయిన వాటిలో అదొకటి అనమాట. ఇంకా నాకు బాగా బాగా నచ్చిందని చూపెట్టినప్పుడు చెప్పాను కదా, ఇదైతే మనం వేసేసుకుందామండో. ఫస్ట్ వేసుకొని తర్వాత అయితే కామెంట్ పెడతాను, చెప్తాను వినండి. ఎంత అంటే నిజంగా చెప్తున్నాను, నాకు ఏదన్నా ఒకటి కళ్ళకి నచ్చింది అంటే మేబీ అది నాకు బాగానే సెట్ అవుతుందని నా ఒపీనియన్ అనమాట. ఇంతకుముందు గ్రీన్ బీడ్స్ వేసాను కదా, అది కానీ బాగానే ఉండింది. కంపేరింగ్ టు దానికన్నా ఇదైతే నాకు బాగా సెట్ అయిందని నా ఫీలింగు. మీరేమంటారో ఒక కామెంట్ అయితే పెట్టేసిండబ్బా. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే ఇంత తక్కువ వెయిట్లో ఒక త్రీ గ్రామ్స్లో, త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్లో మనము ఇంత హెవీగా వచ్చేటువంటి లుక్ ఉంది అంటే ఎవరైనా వెనకాడరు కదా. ఖచ్చితంగా ఒక ట్రయల్ అయితే వేసేస్తాము, ఖచ్చితంగా వీలైతే కొనుక్కుంటాము. మనం ఇంకొంచెం హెవీగా కావాలన్నా, ఇంకొంచెం లెంత్ కావాలన్నా, నెక్కి ఇంకొంచెం అంటే దగ్గరకు కావాలన్నా, దూరంగా కావాలన్నా ఇలా ప్లాన్ చేసుకొని కమ్మల సెట్ అలా పెట్టేసుకున్నామంటే చాలండు, ఇంకేం అవసరం లేదనమాట. డ్రెస్సెస్కి కానీ, శారీస్కి కానీ, ఫంక్షన్స్కి కానీ, ఎంత హెవీ ఫంక్షన్ అయినా కూడా ఏ మాత్రం జ్యువెలరీ ఉంటే చాలా బాగా, అంతకు మించి అయితే ఏం అనిపించదు. నాకు బాగా బాగా నచ్చిన వాటిలో ఇదైతే బాగా నచ్చింది. మీరేమంటారో కామెంట్ అయితే పెట్టేసేయండి. మీకు ఏ బీడ్స్ జ్యువెలరీ నచ్చింది, ఇంకేదైనా డౌట్ ఉంటే కానీ అడిగేసిండి. నేను చెప్పాను కదా, బీడ్స్ జ్యువెలరీ కలెక్షనే కాకుండా నేను వేరే కలెక్షన్ కానీ చూపెట్టాను అనేసినని. దాంతోపాటుగా ఇంకొకటి లాంగ్ లెంత్ చూపెట్టాను కదా నేను.
సో ఇది వచ్చి నేను నెక్లెస్ వేసుకుని దాని మీదే పెట్టాను కానీ, సో ఆ నెక్లెస్ తీసేసినానికి దీన్ని కానీ పెట్టుకుంటే ఫోర్ అండ్ హాఫ్ గ్రామే ఉండే. నేను చూపెడుతున్నాను, మ్యాక్సిమం విజిబుల్ కాదు కదా. సో ఇది లెంత్ బాగుంది, అంటే మనకి డ్రెస్ లెంత్ వస్తుంది, అంటే శారీస్ మీదకి సూటబుల్ అవుతుంది అనమాట. సో దాన్ని తీసి దీన్ని పెట్టుంటే ఇంకొంచెం బాగా అనిపించును. ఎందుకో నేను బద్ధకంతో దాంతోనే పెట్టాను, నాకైతే ఇది బాగా అనిపించింది అనమాట. సో అది విషయము. సో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఏది బాగుందో కామెంట్ అయితే పెట్టేసేయండి. సో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు వీడియో ఇంకొంచెం పుష్ అవుతుంది. సో కొంచెం కష్టంగా ఉన్నా అటు ఇటు ఉన్నా మీకు వీడియోస్ షేర్ చేయాలనే ఉద్దేశంతో వీడియోస్ అయితే పెడతా ఉన్నాను అనమాట. సో మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇంకా వన్ బై వన్ అంటే మన కలెక్షన్లో ఏమేమి ఉన్నాయి అనేది ఇంకొకసారి చూపెడతాను, చూసేసిండి. ఇది మల్టీ కలర్ బీడ్స్ అండి. ఇదైతే నెక్కే వస్తుంది. ఇది నేను ఆల్రెడీ ఓల్డెన్ వీడియోస్లో బీడ్స్ కలెక్షన్ జ్యువెలరీస్లో నేను ఆల్రెడీ చూపెట్టాను, నాకైతే బాగా గుర్తు. మన వాళ్ళు కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే మాత్రము, లేదంటే ఎవరికైనా ఎంత కొంచెం డిఫరెంట్గా ఉండేది నచ్చితే ట్రై చేయొచ్చు. నాకైతే కొంచెము ఎలా చెప్పాలంటే అంత బాగా అనిపించలేదు అనమాట. అంటే బాగుంది, నాకు అనిపించలేదు. సో ఇలాంటి కలెక్షన్ కానీ ఎవరికైనా కావాలనేసి నా ఆలోచన ఉంటే మాత్రం ట్రై చేయొచ్చు. కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. మీరు కానీ తక్కువ వెయిట్లో కావాలి, ఇదైతే three point eight hundred milligrams అయితే వచ్చేస్తుంది. తక్కువ వెయిట్లో హెవీ లుక్ జ్యువెలరీ కావాలంటే ఇలా అయితే ప్రయత్నించవచ్చు అనమాట. ఇవి కాకుండా నేను జ్యువెలరీ కలెక్షన్ కానీ చేశాను అని చెప్పాను కదా. సో లక్ష్మీదేవి లాంగ్ హారము, అది థర్టీ గ్రామ్స్లో జ్యువెలరీస్ అయితే ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ప్లీజ్ let be connect అండి.